Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించినటువంటి రిమైనింగ్ పార్ట్ను చూద్దాం. గత వీడియోలో ఢిల్లీ సుల్తాన్ల పరిపాలన, రా వాళ్ళ రాజ్యాన్ని ఎలా విభజించారనే విషయాలు తెలియజేయడం జరిగింది. ఆ వీడియో చూడకపోతే ప్లేలిస్ట్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. దీంట్లో ఇంపార్టెంట్ కోట్స్ రాయడం జరిగింది. ఈరోజు ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించినటువంటి పరిపాలనా విధానం ఎలా ఉంది అనేది ఒక్కసారి గమనిద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేయడానికి, కోట్స్ రాయడానికి చాలా టైం కేటాయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఒక్క లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. చూడండి, పన్నుల వ్యవస్థ. ఫిరోజ్ షా తుగ్లక్ పంటల ఆదాయంపై పన్ను వేశాడు. వాస్తవ పంటను హాషిల్ అని అన్నారు. ఇక్కడ ఫిరోజ్ షా పంటల ఆదాయంపై పన్ను వేసేవాడు, వాస్తవ పంటను హాషిల్ అని అన్నారు. తర్వాత హిందువులపై కొన్ని పన్నులు, ముస్లింలపై కొన్ని పన్నులు వేయడం జరిగింది. హిందువులపై వేసిన పన్నులను ఖరజ్, రైతులపై పన్ను, జిజియా అనేది మత పన్ను, ఇది అందరికీ తెలిసినదే. తర్వాత ఉషర్ రైతులపై టెన్ పర్సెంట్ పన్ను, ఇది ముస్లింలపై వేసిన పన్నులు. ఉషర్ రైతులపై టెన్ పర్సెంట్ పన్ను. జకాత్ ఇక్కడ ముస్లిం మత పన్నులు. ఇక్కడ జిజియా అనేది హిందూ మత పన్ను, జకాత్ అనేది ముస్లింల యొక్క మత పన్ను. ఇక తర్వాత మిగిలిన పన్నులను చూస్తే ఘరి అనగా ఇంటి పన్ను, ఘరి అనగా ఇంటి పన్ను. మామూలుగా హిందీలో ఘర్ అంటే ఇల్లు కదా, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఘరి అనగా ఇంటి పన్ను. చెరాయ్ చెరి, చెరాయ్ లేదా చెరి అంటే మేత లేదా పుల్లరి పన్ను, పశువులకు మేత ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి పన్ను. నెక్స్ట్ కిస్కలి ఈ కోరి, కిస్కలి ఈ కోరి అంటే గ్రామ పెద్దల కోసం పన్ను. ఇవన్నీ ఒకసారి జతపరచండి, కింది వాటిలో కింది వాటిని జతపరచండి అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిలను గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఇక తర్వాత ఆదాయ వ్యయ ఆదాయ వ్యయాల శాఖను జలాలుద్దీన్ ఖిల్జీ దివానీ వక్ఫ్ అనే పేరుతో ఏర్పాటు చేశాడు. చూడండి, ఆదాయ వ్యయాల శాఖను జలాలుద్దీన్ ఖిల్జీ దివానీ వక్ఫ్ అనే పేరుతో ఏర్పాటు చేశాడు. మనం దీన్ని గుర్తుంచుకోవడానికి ఈజీగా ఒక కోడ్ రాశాను. ఆదాయ వ్యయం అంటే జమా ఖర్చులు అంతే కదా, జమా ఖర్చులు జలాలుద్దీన్. చూడండి, ఆదాయ వ్యయం జమాలుద్దీన్, జమాలుద్దీన్ దీన్ని ఏర్పాటు చేశాడు. ఆదాయ వ్యయం అంటే జమా ఖర్చులు, సో జమా ఖర్చులు జలాలుద్దీన్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్ సోంధార్ లేదా తక్కావి అనే వ్యవసాయ రుణాలను ప్రవేశపెట్టాడు. ఇది ఈజీగా గుర్తుండదు. తుగ్లక్ తక్కావి, తక్కావి రుణాలను ప్రవేశపెట్టినది ఎవరంటే తుగ్లక్. ఇక్కడ తా ఉంది, ఇక్కడ తా ఉంది, ఈ విధంగా గుర్తుంచుకోండి. తర్వాత జిజియా పన్నును మొట్టమొదటిసారిగా బ్రాహ్మణులపై కూడా విధించినది ఫిరోజ్ షా తుగ్లక్. జిజియా పన్నును మొట్టమొదటిసారిగా బ్రాహ్మణులపై కూడా విధించినది ఫిరోజ్ షా తుగ్లక్. ఇవి ఈ పన్నులు ఒకసారి గుర్తుంచుకోండి, వీటిని జతపరచండి అని అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ఆదాయ వ్యయాలు, జలాలుద్దీన్ ఖిల్జీ, తుగ్లక్ ఇవి ఈజీగానే గుర్తుంటాయి. నెక్స్ట్ నాణ్యాలు. ఒకసారి నాణ్యాలను గమనించండి. మొహర్ అంటే బంగారు నాణెం, టంకా అనగా వెండి నాణెం, జిటల్ అనగా రాగి నాణెం, బిరంజ్ అనగా ఇత్తడి నాణెం, అస్లీ అనగా వెండి నాణెం. దీనికి సంబంధించి మనం కోడ్స్ రాశాను చూడండి. బంగారు మొహం, బంగారు మొహం అంటే బంగారు నాణాన్ని మొహర్ అంటారు కదా, మొహర్. వెండి ఆట అటల్, వెండి ఆట వెండి నాణ్యాన్ని ఆ అంటే అస్లీ, టా అంటే టంక, వెండి ఆట, ఇది గుర్తుంచుకోండి. అస్లీ టంక ఈ రెండు వెండి నాణ్యాలు. ఇక్కడ మొదటి అక్షరం, ఇక్కడ మొదటి అక్షరం. తర్వాత రాజీ చూడండి, రాగి నాణాన్ని జిటల్ అంటారు, రాగి నాణాన్ని జిటల్ అంటారు, రాగి. తర్వాత ఇత్తడి బిందె, ఇత్తడి నా బిం ఇత్తడి నాణ్యాన్ని బిరంజ్ అంటారు, కాబట్టి ఇత్తడి బిందె. ఈ నాలుగు గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటాయి. బంగారు మొహం అనగా బంగారు నాణ్యాన్ని మొహర్ అంటారు. వెండి ఆట, వెండి నాణ్యాలను అసలి అంటారు, టంకా అంటారు. రాజీ రాగి నాణ్యాన్ని జిటల్ అంటారు, ఇత్తడి నాణ్యాన్ని బిరంజ్ అని అంటారు. ఓకే, ఇవి నాణ్యాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన కోడ్స్. ఇక్కడ పన్నులు, ఇటువైపు నాణ్యాలు. ఇక నెక్స్ట్ సామాజిక పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు చూసుకుంటే సుల్తాన్ల యొక్క అధికార భాష పారసీకం. వీళ్ళ యొక్క అధికార భాష పారసీకం. వీరు సమాజంలోని హిందువులను జన్మీలు అని పిలిచేవారు. వీళ్ళు హిందువులను జన్మీలని పిలిచేవారు. తర్వాత వీళ్ళ యొక్క కట్టడాలను ఒకసారి గమనిస్తే కుతుబుద్దీన్ ఐబక్ కువత్ ఉల్ ఇస్లాం ఢిల్లీలో నిర్మించిన మొట్టమొదటి కట్టడం. కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించినటువంటిది. ఇతను కువత్ ఉల్ ఇస్లాం అనే కట్టడాన్ని నిర్మించినాడు. ఇది ఢిల్లీలో నిర్మించిన మొదటి కట్టడం, ఇది బాగా గుర్తుంచుకోండి, కువత్ ఉల్ ఇస్లాం. తర్వాత అడాయి దిన్కా జోఫ్రా, అడాయి దిన్కా జోఫ్రా అంటే రెండున్నర రోజుల గుడిసె కుతుబుద్దీన్ ఐబక్కి సంబంధించినది. తర్వాత కుతు కుతుబ్ మినార్ పదకొండు వందల తొంభై మూడులో భారత్పై విజయానికి గుర్తుగా ఐబక్ గుర్ నిర్మించాడు. కుత్ కుతుబ్ మినార్ను కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించాడు, భారత్పై విజయానికి గుర్తుగా నిర్మించాడు. దీన్ని మెహ్రౌలీలో నిర్మించాడు, దీనిని మెహ్రౌలీలో నిర్మించాడు. కుతుబుద్దీన్ ఐబక్కి సంబంధించినటువంటి కట్టడాలు ఇవి ముఖ్యమైనవి. తర్వాత ఖిల్జీ ఆల్ దర్వాజా, దీనిని కుతుబ్ మినార్కు ప్రవేశ ద్వారంగా నిర్మించారు. ఈ కట్టడంలో నిర్మించిన గుమ్మటంను భారతదేశంలోనే శాస్త్రీయంగా నిర్మించిన తొలి గుమ్మటంగా పేర్కొంటారు. భారతదేశంలో శాస్త్రీయంగా నిర్మించినది, దీనిని గుర్తుంచుకోండి. తర్వాత అలావుద్దీన్ ఖిల్జీ హజర్ సెతున్ మహాల్ అంటే సిరినగరం, సిరినగరంని నిర్మించినది ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. ఇంకా తర్వాత తుగ్లక్ కాలంలోని నిర్మాణాలలో ఎక్కువగా హిందువుల గుర్తు కమలంను వాడారు. ఇక్కడ చూడండి, వీళ్ళు కుతుబుద్దీన్ ఐబక్, ఖిల్జీ వంశం, తర్వాత తుగ్లక్ వంశం. తుగ్లక్ వంశం వాళ్ళు ఈ కమలం గుర్తును ఎక్కువగా వాడారు. నెక్స్ట్ చూస్తే సంగీతం. గ్వాలియర్ రాజు రాజా మాన్సింగ్ సంగీత ప్రియుడు. దేశ దేశీ సంగీతంతో పాటు ముస్లింలు పరిచయం చేసిన కొత్త పద్ధతులను మాన్ కుతూహల్ అనే గ్రంథం ద్వారా ప్రజలకు అందుబాటులోకి తెచ్చాడు. ఆయన రాసిన గ్రంథం మాన్ కుతూహల్. ఆయన పేరు మాన్ సింగ్, రాజా మాన్ సింగ్, గ్వాలియర్ రాజు. తర్వాత రెండవ వాడు అమీర్ ఖుష్రు. వీళ్ళ సంగీతంలో మొట్టమొదటి చెప్పుకోదగినది మాన్ సింగ్, రెండవ అతను అమీర్ ఖుష్రు. అమీర్ ఖుష్రు ఇతను మొదటి ఉర్దూ కవి, ఉర్దూలో మొదటి కవి. ఇతనికి తోతా ఈ హింద్ అనే బిరుదు కలదు. తోతా ఈ హింద్ అనే బిరుదు కలదు. తోతా ఈ హింద్ అనే బిరుదు కలదు. దీనికి అర్థం భారతదేశ రామచిలుక అని. ఈ బిరుదును అలావుద్దీన్ ఖిల్జీ ఇచ్చాడు. ఈ బిరుదునిచ్చింది అలావుద్దీన్ ఖిల్జీ. ఇక్కడ చూడండి, దీనికి ఆ తాత అని గుర్తుపెట్టుకోండి. తోతాను తాత అని గుర్తుపెట్టుకోండి. ఆ తాత అంటే ఆ అంటే అలావుద్దీన్ ఖిల్జీ, తాత తోత అంటే రామచిలుక. ఆ తాత ఎవరు ఇచ్చినారు అంటే అలావుద్దీన్ ఖిల్జీ ఇచ్చినాడు కాబట్టి ఆ తాత అని గుర్తుంచుకోండి. తర్వాత సాహిత్యంలో రాజభాషగా పర్షియన్ ఉన్నప్పటికీ ఉర్దూ భాషకు బీజాలు పడ్డాయి మరియు హిందీ ప్రారంభమైంది. తర్వాత లోహర్ లాహోర్ అనే పట్టణం బాగ్దాద్ అండ్ కైరో నగరాలకు ధీటుగా విద్యా కేంద్రంగా రూపొందింది. ఇక్కడ చూడండి, లాహోర్ అనే పట్టణం బాగ్దాద్ అండ్ కైరో నగరాలకు ధీటుగా విద్యా కేంద్రంగా రూపొందింది. తర్వాత ఉత్తర భారతదేశంలో అయితే బెంగాల్, నవద్వీపం, బీహార్, మిథిలా నగరాలు సంస్కృత విద్యా కేంద్రాలుగా పనిచేశాయి. ఈ ఉత్తర భారతదేశంలో బెంగాల్ అనే ప్రాంతం, బీహార్ అనే ప్రాంతం మంచి సంస్కృత విద్యా కేంద్రాలుగా పనిచేశాయి. తర్వాత పర్షియన్ పర్షియన్ గ్రంథాలు ఏవి భారతీయ భాషల్లోకి తర్జుమా కాలేదు. పర్షియన్ గ్రంథాలు ఏవి కూడా మన దేశ భాషలోకి తర్జుమా కాలేదు. కానీ జామీ రచించిన ప్రేమ కావ్యం యూసఫ్ జులైకా గ్రంథం సంస్కృతంలోకి తర్జుమా అయింది. ఇతను జామీ రచించిన ప్రేమ కావ్యం మాత్రం సంస్కృతంలోకి ఈ తర్జుమా అయింది, యూసఫ్ జులైకా. ఇక నెక్స్ట్ జియా నాక్షాబీ, ఇతను అనేక గ్రంథాలను సంస్కృతం నుండి పర్షియన్ భాషలోకి మార్చాడు. ఇది అంటే మన గ్రంథాలను పర్షియన్ భాషలోకి వీళ్ళు మార్చుకున్నారు. చింతామణి భట్ రచించిన సుఖ సప్తతి తూతీనామా మరియు కోకా పండిట్ రాసిన కోకాశాస్త్ర గ్రంథాలను పర్షియన్ భాషలోకి మార్చాడు. ఇతను అనేక గ్రంథాలను రాసినాడు. అవి ఏవి అంటే చింతామణి భట్ రచించిన సుఖ సప్తతి, చింతామణి భట్ రచించిన సుఖ సప్తతి, తూతీనామా ఈ రెండు గ్రంథాలను మరియు కోకా పండిట్ రాసిన కోకా శాస్త్ర గ్రంథాలను పర్షియన్ భాషలోకి, అంటే మన సంస్కృతం నుంచి పర్షియన్ భాషలోకి తర్జుమా చేసుకున్నాడు. ఇక చివరగా ఫిరోజ్ షా తుగ్లక్ సమయంలో ఎక్కువ సంస్కృత గ్రంథాలు తర్జుమా చేయడం జరిగింది. దీనిని దలాయిల్ ఫిరోజ్ షాహి అని అంటారు. ఇది చూడండి, ఎవరి కాలంలో ఎక్కువ సంస్కృత గ్రంథాలు తర్జుమా చేయడం జరిగింది అంటే ఫిరోజ్ షా తుగ్లక్. దీనిని ఏమన్నారు? దలాయిల్ ఫిరోజ్ షా అని అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకు సంబంధించిన పన్నులు, సాహిత్యం, తర్వాత వాళ్ళ సంగీతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పాయింట్స్. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు thank you friends. Please నా వీడియోను లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, హిస్టరీకి సంబంధించినటువంటి ముఖ్యమైన కోడ్ల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.